Hi veg foodies, welcome to Homemade all rounder. ఈరోజు మీకోసం అరటిపువ్వు కూరని చూపించబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఎవరైనా తినవచ్చు. ప్రత్యేకంగా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఇది మెడిసిన్లా పనిచేస్తుంది. ముందుగా ఫ్రెష్గా ఉన్న అరటి పువ్వుని తీసుకోండి. దాని రెక్కలు ఓపెన్ చేయగానే ఈ విధంగా మొగ్గలు కనపడతాయి. వీటన్నిటిని ముందుగా కలెక్ట్ చేసుకోండి. తర్వాత ఒక మొగ్గ తీసుకొని దాన్ని ఓపెన్ చేస్తే లోపల ఈ విధంగా ఉల్లిపొర, అలాగే స్ట్రాంగ్గా ఒక కాడ ఉంటుంది. దాన్నే కొన్ని చోట్ల దొంగోడు అని కూడా అంటారు. ఈ రెండింటిని తీసేయాలి, ఎందుకంటే చాలా గట్టిగా ఉండి ఉడికించినా ఇవి ఉడకవు. వీడియోలో చూపిస్తున్న విధంగా వీటన్నిటిని రిమూవ్ చేసేయండి. ఈ విధంగా లోపలున్న ఉల్లిపొర, సన్నటి కాడ పల్చగా ఉండి చేత్తో కట్ చేస్తే కట్ అయ్యేంత వరకు వాటిని తీసేయండి. ఈ రెండు సులువుగా కట్ అవుతుంటే ఇంకా వాటిని తీసేయక్కర్లేదు. అక్కడి నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసి వాటితో పాటే మనం ముందుగా తీసి పెట్టుకున్న మొగ్గల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు పూర్తిగా మెత్తగా కాకుండా కొద్దిగా కచాపచాగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక బౌల్లో నీటిని తీసుకొని దానిలో మిక్సీ పట్టిన పదార్థాన్ని వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకుంటూ స్టెయినర్తో వడగట్టుకోండి. ఈ విధంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోండి, ఎందుకంటే అరటి పువ్వులో కొద్దిగా జిడ్డు ఎక్కువగా ఉంటుంది. ఈ జిడ్డు పోవడం కోసం మనం ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. చివరగా వాటిని కుక్కర్లో వాటర్ పోసుకొని దానిలో స్టెయిన్ చేసిన పదార్థాన్ని వేసి కొంచెం పసుపు వేసి దాంతోపాటే కొద్దిగా ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు పదిహేను రోజులకు ఒకసారి దీన్ని తీసుకుంటే మెడిసిన్లా పనిచేయడమే కాకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. అంతేకాదు పీరియడ్స్ టైంలో కూడా ఈ కూర తినవచ్చు. విజిల్ పోయిన తర్వాత స్టెయినర్లో దీన్ని స్టెయిన్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ వాటర్ మొత్తాన్ని రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దానిలో కొద్దిగా ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత దానిలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, వాటితో పాటు ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసి అవి వేగాక దానిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసి దోరగా వేయించుకోండి.
అవి వేగాక దానిలో కొద్దిగా పసుపు వేసి మరోసారి కలుపుకోండి. తరువాత దానిలో కొంచెం చింతపండు రసం వేసుకొని ఒకసారి కలుపుకొని వాటిని ఉడకనివ్వండి. రసం తుకతుకలాడేటప్పుడు దానిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వును కూడా వేసుకొని బాగా కలుపుకోండి. దీనిని కొంతసేపు ఈ విధంగా ఉడకనివ్వండి. తర్వాత దానికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వండి. అంతే, ఎంతో రుచికరమైన అందరికీ పరిపూర్ణ ఆరోగ్యకరమైన అరటి పువ్వు కూర రెడీ. వేడివేడి అన్నంలో నేతిని జోడించి ఈ కూర పెట్టుకొని తింటే ఆహా, ఆ రుచే వేరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాదు, ఇంత మంచి రెసిపీని చూపించినందుకు ఒక్క లైక్ చేసి మీ వాళ్ళకి తప్పకుండా దీన్ని షేర్ చేయండి. Thanks for watching.